లూకా సువార్త 18వ అధ్యాయము 17వ వచనములో మనం చదువుకున్న మాట, దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు. దేవుడు మనల్ని ఏం చేశాడు? ఏర్పరచుకున్నాడు. దేవుడు మనలను అనగా ఈ మాటలు చెబుతున్నటువంటి నేను, ఈ మాట వింటున్నటువంటి మీరు అందరిని కూడా దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎక్కడా? క్రీస్తు యేసులో ఏర్పరచుకున్నాడు. ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనంలో, జగత్తు పునాది వేయబడక మునుపే ఆ ప్రేమ చేత క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. దేవుడు క్రీస్తులో మనల్ని జగత్తు పునాది వేయబడక మునుపే ఏర్పరచుకున్నాడు. దేని కొరకు అంటే దివారాత్రులు ఆయనకు మనం ప్రార్థన చేయడానికి. దివారాత్రులు మనము దేవునికి ప్రార్థన చేయడానికి దేవుడు మనలను ఏర్పరచుకున్నాడు అని ఇక్కడ ఈ మాట స్పష్టంగా చెప్తున్నాడు. క్రీస్తు యేసులో దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. ఆయన రక్తము ద్వారా దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. మనల్ని కడగడానికి, మనల్ని శుద్ధి చేయడానికి, అంతేకాదు మనము దివారాత్రులు ఆయనకు మొరపెట్టడానికి, ప్రార్థించడానికి. అందుకని రాత్రి ప్రార్థన. రాత్రి ప్రార్థన దేని కొరకు అంటే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు అనడానికి గుర్తు. ఇలా దేవుడు ఈ నెలంతా కూడా కాపాడినాడు. 31 దినం జనవరి 1వ తారీఖున పెందలకడ లేక రాత్రి సమయంలోనే మధ్యరాత్రి మనందరము వాగ్దానాలు తీసుకున్నాం కదా. తెల్లవారుచుండగా ఆ వాగ్దానాలు ధ్యానించాం, చదువుకున్నాం, ఆనందించాం, హెచ్చరిక పొందాం, మరలా ఉదయం ఆరాధనలో పాలు పొందాం. అంతేకాదు, అంతమందిలో ఇంతమంది ప్రభువును ఆరాధించుట కొరకు లేక ప్రార్థించుట కొరకు రావడానికి ప్రభు మనల్ని ఏర్పరచుకొని ఆకర్షించాడు. వాక్యంలో రాయబడింది, పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అని మత్తయి సువార్త మత్తయి సువార్త 22వ అధ్యాయము 14వ వచనం.
కాగా పిలువబడిన వారు అనేకులు,
కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే.
ఏర్పరచబడిన వారు కొందరే అని చెప్పారు.
కాబట్టి ఇప్పుడు ఈ ప్రార్థనలో, ఈ రాత్రి ప్రార్థనలో మనం 30 మంది కంటే ఎక్కువ మంది ఉన్నాం. 30 మంది కంటే ఎక్కువ ఇక్కడ మనం చేరాం. దేవుడు కనికరించి చెప్పాలంటే 31 అనుకుందాం. 31 రోజులు దేవుడు కాపాడినందుకు 31 మంది దేవుని సన్నిధిలో మనం చేరి వచ్చాం. ప్రార్థనలో ఎక్కువ సమయం గడపాలి కాబట్టి కొన్ని మాటలు చెప్తున్నాను. ఏంటంటే దేవుడు మనల్ని ఏం చేశాడు? ఏర్పరచుకున్నాడు, పిలిచాడు, ఏర్పరచుకున్నాడు. పిలవడం మాత్రమే కాదు, మనల్ని ఏర్పరచుకున్నటువంటి దేవుడు ఆయన. ఆయన ఏర్పాటు గొప్పది. అయితే అపవాది యొక్క పని ఏంటో తెలుసా? చూడండి, అపవాది పని ఏర్పరచబడిన వారిని కూడా ఏం చేస్తాడంట? 24వ అధ్యాయము 24వ వచనం, మత్తయి సువార్త 24:24
అబద్ధపు క్రీస్తులను
చదవండి. 24:24
24. అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలు వచ్చి సాధ్యమైన దేశం ఏర్పరచబడిన వారిని సైతము మోసపరచుటకై మోసపరచు.
అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని ఏం చేస్తాడు? మోసం చేస్తాడు. వాని పని అది. దేవుడేమో ఏర్పరచబడినటువంటి వారి కొరకు తన రక్తాన్ని చిందించి, ఏర్పరచబడినటువంటి వారి కొరకు తన ప్రాణం పెట్టి, ఏర్పరచబడినటువంటి వారి కొరకు ఆయన సిలువలో గాయాలు పొంది, ఏర్పరచబడినటువంటి వారి కొరకు ఆయన తన మహిమను విడిచిపెట్టి ఈ లోకానికి తగ్గించుకొని వచ్చి మరణమును జయించి తిరిగి లేచాడు. అపవాది పని ఏంటి? ఏర్పరచబడిన వారిని ఏం చేయాలి?
మోసపరచు.
మోసం చేయాలి. వాని పని ఎంత భయంకరం చూడండి. ఏర్పరచబడిన వారిని మోసం చేసే పని అపవాది చేస్తున్నాడు. వద్దు, దివారాత్రులు నువ్వేం చేయొద్దు? ప్రార్థన చేయొద్దు. దివారాత్రులు దేవుని సన్నిధిలో గడపొద్దు. వాక్యంలో ఉంది కదా, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రం ఏం చేయాలి? దాన్ని ధ్యానిస్తే అప్పుడు నీవెవరివి? ధ్యానించకపోతే అన్యునివి, అంతే. నువ్వు ధన్యునివా అన్యునివా ఇంట్లోనే తెలిసిపోతుంది. ఎప్పుడు ధ్యానించాలి?
దీవారాత్రులు.
దివారాత్రులు. కాబట్టి దినమంతా రాత్రంతా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ, ఆయన సిలువను గురించి ధ్యానించి, ఆయన ప్రేమను గురించి ధ్యానించి, ఆయన రక్తాన్ని గురించి ధ్యానించి, ఆయన ఇచ్చే విమోచనను గురించి ధ్యానించి, ఆయన యొక్క ఏర్పాటు ఎంత గొప్పదో ధ్యానించి, అపోస్తల కార్యములు అంటాడు. అపోస్తల కార్యములు 26వ అధ్యాయము, అపోస్తల కార్యములు 26వ అధ్యాయము 7వ వచనం ఉందా?
మన 12 గోత్రముల వారు
మన 12 గోత్రముల వారు
ఎడతెగక దీవారాత్రులు దేవుని సేవించి
అంటే ఎడతెగక అంటే
అంటే విడిచిపెట్టి
విడిచిపెట్టకుండా, ఆగకుండా, అంటే కంటిన్యూగా చెప్పాలంటే ప్రతి వారం ప్రతిరోజు ఏం చేశారట? దివారాత్రులు దేవుణ్ణి సేవించేవారు.
దేవుని దేవుని సేవించుడు
దేవుణ్ణి సేవించేవారు. దివారాత్రులు దేవుణ్ణి సేవించాలి.
సేవించు
సేవించడం అంటే ఇలా వచ్చి ప్రార్థించడమే. సేవించడం అంటే మన హృదయాలు దేవుని సన్నిధిలో కుమ్మరించడమే. మనకున్న బాధ ఆయనకు చెప్పుకోవడమే. మనకున్నటువంటి చింత ఆయనకు చెప్పుకోవడమే. మనకున్న దుఃఖము ఆయనకు చెప్పుకోవడమే. మనకున్న అవసరాలన్నీ ఆయనకు చెప్పుకోవడమే. ఆయన చేసిన మేలును బట్టి ఆయన సన్నిధిలో కృతజ్ఞతలు చెప్పడమే. దివారాత్రులు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఆయనకు మొరపెడుతూ ఆయనకు ఏం చేయాలంట? సేవించాలి.
సేవించు
ఆయనను సేవించాలి. అందుకని దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. నిన్ను ఏర్పరచుకున్నాడు. నిన్ను ఏర్పరచుకున్నాడు. ఈ మాటలు వింటున్నటువంటి నిన్ను ఏర్పరచుకున్నాడు దేవుడు. ఎందుకంటే దివారాత్రులు నువ్వు దేవుణ్ణి సేవించాలని, దివారాత్రులు దేవునికి ప్రార్థించాలని, దివారాత్రులు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలని దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు.
దేవుని
కానీ అపవాది ఏమైనా ఏం చేస్తున్నాడు?
మోసపరచు
ఏర్పరచబడిన వారిని మోసం చేయాలని. వద్దు, నువ్వు వాక్యం ధ్యానించొద్దు, వద్దు యేసయ్యను ఆరాధించొద్దు, వద్దు ఆయన రక్తంలో కడగబడొద్దు, వద్దు రాత్రి ప్రార్థనలో పాలు పొందొద్దు, వద్దు సంఘ ప్రార్థనలో పాలు పొందొద్దు, వద్దు ఆ నెలంతా అన్ని కార్యక్రమాల్లో పాలు పొందొద్దు, ఏం కాదు అని నిన్నేం చేస్తున్నాడు?
మోసం
మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథంలో వ్రాయబడింది 17వ అధ్యాయం 14వ వచనం. 17:14.
వీరు గొర్రెపిల్లతో
వీరు గొర్రెపిల్ల
యుద్ధము
యుద్ధము చేతురు గాని గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభువును రాజులకు రాజునై ఉన్నందున
గొర్రెపిల్ల ప్రభువును రాజులకు రాజును తనతో కూడా
తనతో కూడా ఉన్నవారు ఎవరట?
పిలువబడిన వారు
పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు.
ఏర్పరచబడిన వారు
నమ్మకమైన వారు,
పిలువబడము, ఏర్పరచబడడం రెండో విషయం అయితే, మూడోది ఏంటిది?
నమ్మకమైన వారు,
నమ్మకమైనటువంటి వారు. నమ్మకమైన వారు అంటే కష్టం ఉన్నా, శ్రమ ఉన్నా, ఆర్థిక పరిస్థితులు ఉన్నా, అనారోగ్య పరిస్థితులు ఉన్నా, పగలంతా పనిచేసినా, అలసిపోయినా, దేహంలో ఇబ్బంది ఉన్నా నేను నా దేవుని సన్నిధిలో నమ్మకంగా పాలు పొందాలని ఆఖరి రోజు దేవుని సన్నిధిలో పాలు పొందాలి. నూతనమైన మాసంలోనికి దేవుని సన్నిధి ద్వారానే నేను ప్రవేశించాలని నమ్మకమైనటువంటి వారు దేవుని సన్నిధికి వస్తారు. అలా వచ్చినందుకు ఈ మూడు మీకున్నాయి. ఒకటేంటిది? పిలువబడ్డవారు, ఏర్పరచబడ్డవారు, నమ్మకమైన వారు. కాబట్టి ఇప్పుడు రానోళ్ళు ఎవరంటే పిలువబడ్డవారు, ఏర్పరచబడ్డవారు,
నమ్మకం, నమ్మకం,
అపవాది చేత మోసగించబడ్డవారు.
మోసపోరు.
అర్థమైందా? అపవాది చేత మోసపోయిన వారు వాళ్ళెవరో ఏమో అంటారని, వీళ్ళు నన్ను వెక్కిరిస్తారని, వాళ్ళు నన్ను నిందిస్తున్నారని, వాళ్ళు నన్ను చిన్న చూపు చూస్తున్నారని, వారు నన్ను లెక్క చేయట్లేరని, వాళ్ళు నాకు ఇవ్వాల్సిన విలువ ఇవ్వట్లేరని ప్రార్థన మానేస్తారు. ఎవరంటే వారు అపవాది చేత మోసగించబడ్డవారు. ఎవరు నన్ను ఏమన్నా పర్వాలేదు కానీ నా దేవుని సన్నిధిని నేను పోగొట్టుకోను అన్న వాళ్ళెవరు? నమ్మకమైన వారు. ఎందుకంటే ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు. ఎవరు కాదు, ఎవరు కాదు మన కొరకు ప్రాణం పెట్టింది, ఎవరు కాదు మన కొరకు రక్తం కార్చింది, ఎవరు కాదు మన కొరకు దివారాత్రులు విజ్ఞాపన చేస్తున్నది యేసయ్య. ఆయనతో కలిసి దివారాత్రులు మనం దేవుని సన్నిధిలో మొరపెడితే ఆయన తప్పక న్యాయము తీర్చును అని రాయబడింది. తప్పక ఏం చేస్తాడు? న్యాయం తీరుస్తాడు. నీ సమస్య నుండి నీకు విడుదల ఇస్తాడు. నీవు కోరినది నీకు ఆయన అనుగ్రహిస్తాడు.
నీవు ఏదైతే మొరపెడుతున్నావో, ఏదైతే ప్రార్థిస్తున్నావో, ఏదైతే దేవుని దగ్గర అడుగుతున్నావో, ఏదైతే దేవుని దగ్గర విజ్ఞాపన చేస్తున్నావో, ఏదైతే కన్నీరు గారుస్తున్నావో, దేని కొరకైతే చింతపడి ఉంటున్నావో, ఖచ్చితముగా నువ్వు ఏర్పరచబడినందుకు, పిలువబడినందుకు, ఏర్పరచబడినందుకు నువ్వు నమ్మకంగా దేవుని సన్నిధిలో దివారాత్రులు ప్రార్థనలో, వాక్యంలో గడుపుతున్నందుకు దేవుడు నీకు నీ ప్రార్థన వింటాడు, జవాబిస్తాడు ఈ రాత్రి. ఇలా ప్రతి నెల ప్రతి నెల మనం చేయాలి అని ఎక్కడ ఉంది? కొంతమంది మళ్ళీ ప్రశ్న అడుగుతారు కాబట్టి ఇది రికార్డ్ అవుతుంది కదా, అందుకని మళ్ళీ చెప్తున్నాను. సంఖ్యాకాండం 10వ అధ్యాయం. సంఖ్యాకాండము 10వ అధ్యాయము 10వ వచనము.
మరియు ఉత్సాహ దినమందును
మరియు ఉత్సవ దినమందును, సంఖ్యాకాండం 10:10 గుర్తుపెట్టుకోండి.
నియమం
సంఖ్యాకాండం 10:10. ఉత్సవ దినములో నియామక కాలంలో నెలల
కాలము నెలల ఆరంభములో
ఆరంభం. ఇప్పుడు జనవరి నెల ముగించుకొని ఎక్కడికి పోబోతున్నాం? ఫిబ్రవరి నెలలో ఆరంభంలోనికి వెళ్తున్నాం. నెలల ఆరంభంలో ఏమర్పించాలంటే దేవునికి దహన బలి అర్పించాలి, సమాధాన బలి అర్పించాలి,
దహన బలులను సమాధాన బలులను ఆ బూరలు ఊదవలెను.
బూరలు ఊదాలి.
అప్పుడు అవి మీ దేవుడైన
అప్పుడు అవి మీ దేవుని సన్నిధిలో మీకును
మీకును జ్ఞాపకార్థముగా మీ జ్ఞాపకార్థముగా
జ్ఞాపకార్థముగా ఉంటాయి.
మీ దేవుడైన యెహోవా అని.
అలా ఆ 9వ వచనంలో రాయబడింది, దేవుడు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకొని శత్రువు నుండి మిమ్మల్ని విడిపిస్తాడు అని రాయబడింది. అందుకని నెలల ఆరంభంలో దేవుని సన్నిధిలో ఏం చేయాలంటే దహన బలి అంటే మన పశ్చాత్తాపం, సమాధాన బలి అంటే ఎవరితో ఏ విరోధం లేకపోవడం, ఎవరితో కూడా విరోధం పెట్టుకోవద్దు, సమాధాన బలి అది. దహన బలి అంటే పూర్తిగా మనల్ని మనం తగ్గించుకొని పశ్చాత్తాపడడం. యేసయ్య సిలువలో మన కొరకే చేసిన బలియాగం ద్వారా మన పాపమంతా కడుక్కోవడమే దహన బలి. సమాధాన బలి అంటే దేవునితో మనుషులతో ఏ భేదం పెట్టుకోకుండా అందరి విషయంలో మనం సమాధానంగా ఉండడమే సమాధాన బలి. ఎప్పుడు జరగాలి ఇది? నెలల ఆరంభములో జరగాలి.
ఆరంభము.
ఇదే సంఖ్యాకాండము 28వ అధ్యాయము 11వ వచనం.
నెల నెలకు మొదటి దినమున
నెల నెలకు మొదటి దినమున దహన బలి, నెల నెల మొదటి దినమున దేవునికి ఏం చేయాలి?
యెహోవాకు దహన బలి అర్పింపవలెను. దహన బలి అర్పించవలెను.
దహన బలి అర్పించాలి. అందుకనే యోబైతే ప్రతిరోజు కూడా అర్పించేవాడు. 14వ వచనంలో రాశాడు. ఏమని రాశాడు? 14వ వచనము, ఇది సంవత్సరములో, కింద రాయబడింది చూడండి, సంవత్సరంలో మాస మాసమునకు జరగాలి.
వాటి పానార్పణములు ఇది సంవత్సరంలో మాస మాసమునకు జరగవలసిన దహన బలి.
మాస మాసం జరగాలి. ఏదో డిసెంబర్ 31 రాత్రి చేసి మేము క్రైస్తవులంగా రాత్రి డిసెంబర్ 31 రాత్రి దేవుని సన్నిధిలో గడిపినాం, హల్లెలూయా స్తోత్రం అంటే సరిపోలేదు. మాస మాసం జరగాలి దేవుని సన్నిధిలో. ఇప్పుడు ఫిబ్రవరి మాసం జరుగుతుంది కదా, అంతేనా? వచ్చే మార్చి మాసం వరకు మనం ఉంటామా లేదా తెలియదు. దేవుడు బ్రతికిస్తే ఆయన సన్నిధిలో మనం గడపాలి. అలా ఉండునట్లు మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థనకు సమయం ఇవ్వాలి కాబట్టి మోకరించండి. ఇది ఆపేయండి. మోకరించండి, మనం ప్రార్థన చేసుకుంటాం.